స్వీటీ అనుష్కపై ఇప్పుడు సోషల్ మీడియాలో చాలానే జోకులు పేలుతున్నాయి. 2 ఏళ్ల క్రితం వరకు తన అందాలతో ఆకట్టుకున్న అనుష్క సైజ్ జీరో చిత్రం కోసం లావుగా మారి మరీ సినిమా కోసం కష్టపడింది. ఆ సినిమా ఆశించిన పేరు తెచ్చిపెట్టలేదు, కానీ అనుష్కను మాత్రం లావుగా మార్చేసింది. ఆ తర్వాత స్లిమ్గా మారేందుకు స్వీటీ చేసిన ప్రయత్నాలు పెద్దగా సక్సెస్ కాలేదు. దీంతో కాసింత భారీ శరీరంతోనే సినిమాలు చేసేస్తుంది అనుష్క. సింగం 3 లాంటి సినిమాల ట్రైలర్స్లో లావుగానే కనిపించిన ఈ బ్యూటీ రీసెంట్గా బాహుబలి 2 చిత్రానికి రిపబ్లిక్ డే రోజున ఇచ్చిన పోస్టర్లో మాత్రం స్లిమ్ లుక్తో సూపర్గా అలరించింది. అనుష్క ఇంత సన్నగా మారిపోయిందా అనే సందేహాలు వచ్చినా అదంతా విజువల్ ఎఫెక్ట్ మహిమ అనే విషయం అందరికీ అర్థమైంది. దీంతో అతి తక్కువ సమయంలో స్లిమ్గా మారాలంటే ఏం చెయ్యాలో తెలుసా? గ్రాఫిక్స్ను ఆశ్రయిస్తే సరి అంటూ జోకులు పేలుస్తున్నారు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి FilmyStarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.